సూర్యోస్మి. నేను మీ Vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, బ్లడ్ గ్రూప్స్ కి సంబంధించి చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ఒకటి చెప్తూ ఉన్నారు. ఓ పాజిటివ్ గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ బి B గ్రూప్ గురించి మాట్లాడుకుంటే, ప్రత్యేకంగా బి పాజిటివ్ గురించి మాట్లాడుకుంటే, బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు అసలు ఎటువంటి క్యారెక్టరిస్టిక్స్ తో ఉంటారు, ఎట్లాంటి అచీవ్మెంట్స్ వీళ్ళు సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా వీళ్ళకి కామన్ గా వచ్చేటటువంటి సమస్యలు ఏంటి, వాటిని అధిగమించాలంటే ఏం చెయ్యాలి, ఏ గ్రహంతో వీళ్ళు రిలేట్ అయ్యి ఉంటారు, ఆరాధన ఎలా చేయాలి? అసలు ఈ వీడియోస్ ఎట్లా ఉందంటే ప్రత్యేకించి ఈ సిరీస్ ఒక ఆల్ ఇన్ వన్ లాగా అనిపిస్తుంది నాకైతే. <laughs> అంటే అటు సమస్యలు కానీ లేకపోతే ఆధ్యాత్మికం వైపు కూడా కూడా మనం ఎట్లా వెళ్ళాలి, ఏ ఆరాధన చేసుకోవాలి, ఎట్లా ఉంటారు అనేది తెలుసుకోవటం చాలా నాకైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తెలియజేయండి. మరి బి పాజిటివ్, బా పేరైతే సూపర్ గా ఉంటుంది. <laughs> We should be always be positive only. <laughs> మీది కూడా అదే లాస్ట్ ఎపిసోడ్ లో మీరు చెప్పడం జరిగింది. <laughs> సో ఎలా ఉంటారు ఈ బి పాజిటివ్ వ్యక్తులు?
బి పాజిటివ్ గానే ఉంటాం, అంటే ఇప్పటివరకు ఆ డౌట్ రాలేదు.
పాజిటివ్ గానే ఉంటారు.
బి నెగిటివ్ అంటే ఏంటి అది ఎవరినన్నా ఒకసారి అంటే మెడికల్ టెర్మినాలజీ వాళ్ళు తెలిసిన వాళ్ళని బ్లడ్ రిలేటెడ్ అంటే ఈ బి పాజిటివ్కి బి నెగిటివ్కి ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటో వ్యత్యాసం ఏంటో తెలుసుకోవాలి.
వ్యత్యాసం
ఇదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి రీసెర్చ్లో ఓ ఏ బి అంతే మూడు గ్రూపులు. ఇవి ఇందులో పాజిటివ్ వేశారు. O positive, O negative, A positive, A negative, B positive, B negative, ఇక్కడ A B positive.
అవునండి, A B positive.
ఎందుకంటే ఇది యూనివర్సల్ కాబట్టి బి తోటి మ్యాచ్ అవుతుంది, ఏ తోటి మ్యాచ్ అవుతుంది అని సాధ అంటే నాకు పెద్దగా ఇవి తెలియదు. ఇప్పుడు దాని మీద రీసెర్చ్ నేను మొదలుపెట్టాను. అది ఆల్రెడీ ఏమన్నా మెడికల్ వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇక అంటే బి అనే గ్రూప్ ఇది మిస్టిక్ సీజన్ అంటారు. అంటే సూర్యుడు తర్వాత అత్యంత ప్రకాశవంతమైనటువంటి నక్షత్రం ఏదమ్మా?
సీరియస్.
వీళ్ళని ఈ బి పాజ బి బ్లడ్ గ్రూప్ కలిగిన వాళ్ళని వాళ్ళని చెప్పొచ్చు.
ఫుల్ బ్రైట్ అయితే
విపరీతంగా బ్రైట్గా ఉంటారు.
రైట్.
ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ మందిలో బి బి గ్రూప్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
బి పాజిటివ్ ఎక్కువ ఉంటుందా?
అది నెగిటివ్ పాజిటివ్లు కావచ్చు, చాలా అరుదుగా దొరికేస్తారు, చాలా ఈజీగా దొరికేస్తారు.
అచ్చా, రైట్.
కానీ అంటే ఇప్పుడు ఇన్ని ఉన్నాయి అంటే బిలో క్వాలిటీస్ ఏంటి? మిస్టిక్స్, నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాలను ఛేదించటం, సొసైటీకి మంచి చెయ్యాలనే ఇది కలిగి ఉండటం బాగా ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళకి ఎక్కువ ఉంటుందా?
అందులోనే ఉంది కదా బి పాజిటివ్, చాలా పాజిటివ్గా వీళ్ళు ముందంజలో పరిగెడుతూ ఉంటారు, సొసైటీలో ఉన్న వాళ్ళని వెనకేసుకుని వాళ్ళకి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఆ బ్లడ్లో ఉంది అంటారు కదా, నీ నా బ్లడ్లోనే ఉంది అని. అంటే ప్రతి క్వాలిటీ ఓలో ఏదైతే ఉందో అది బ్లడ్లో ఉంది. ఇది ఆ బ్లడ్ ఎక్కడి నుంచి వచ్చింది?
రైట్.
మన పూర్వీకుల నుంచి వచ్చింది. మన పూర్వీకులకి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ సీజస్ అనే నక్షత్రం. అంటే నేను ఫస్ట్ టైం విన్నాను, అంటే నాకు సహజంగా తెలిసింది మనందరం గ్రహాంతరవాసులం అని. ఈ బి పాజిటివ్ బ్లడ్ కూడా గ్రహాలతో సంబంధం ఉంది అనేది ఇవాళ చూసిన వీడియో సైంటిస్టులు దాని మీద రీసెర్చ్ చేసి ఒప్పుకుంటున్నారు. ఆ డిఎన్ఏలో దాని తాలూకు మూలకాలు మూలాలు ఉన్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా తీసుకుంటే బి పాజిటివ్ అంటే ఇప్పుడు నాది అశ్విని నక్షత్రం, బి పాజిటివ్ సంబంధం ఏంటంటే హెడ్ కేతు. వీళ్ళల్లో మిస్టిక్స్, రాహుకేతులు ఇద్దరు మిస్టిక్సే వీళ్ళు చేసే పనులన్నీ. అంటే బి పాజిటివ్ వాళ్ళ మీద ఈ రాహుకేతుల ప్రభావం ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్ ఉంటుందా?
ఓ మీద గురువు శుక్రుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీళ్ళ లీడర్స్, ఇది అన్ని అన్నిటికీ కావాల్సింది కాబట్టి ఇక్కడ బీని తీసుకుంటే రాహుకేతుల ప్రభావం అధికంగా ఉంటుంది, మిస్టిక్స్,
నక్షత్రం కూడా అదే కేతు.
కేతు నక్షత్రం. అలాగే మనకి స్వాతి, ఆరుద్ర, శతభిషం, ఇవి రాహు నక్షత్రాలు చూసుకోవచ్చు మీరు.
మళ్ళీ రుద్ర, శతభిషం, రాహు నక్షత్రం, ము మఖామూల.
మక మక అశ్వని, మఖ, మూల ఇవి నక్షత్రాలు కేతు నక్షత్రాలు. అంటే సాధారణంగా మ్యాక్సిమం ఇలాగే ఉండొచ్చు, పుట్టొచ్చు బి గ్రూప్ తోటి. అది బి నెగిటివ్ అయినా ఉండొచ్చు, బి పాజిటివ్ అయినా ఉండొచ్చు. కానీ మరి ఈ రక్తం ఉన్నంత మాత్రాన వీళ్ళు చేస్తారంటే లోపల ఉంది. సాధన చేయడం ద్వారా అంటే చాలా ఈజీ అనమాట. మిగతా వాళ్ళకి బి వాళ్ళకి ఉన్న తేడా ఏంటంటే ఏదైనా పట్టుకుంటే ఏకసంతాగ్రాహి, త్వరగా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆ జ్ఞానాన్ని విపరీతంగా ఆల్రెడీ ఉంది, మనం ఎక్కడి నుంచి తేలేం. ఇప్పుడు మన పుస్తకాలు ఒక ఏదో ఒక గ్రంథం భగవద్గీత అనుకుందాం. భగవద్గీత ఎక్కడుంది? నా ఎదురుగుండా గ్రంథస్థమై ఉంది. ఇది ఆల్రెడీ నా లోపల దానికి సంబంధించిన డిఎన్ఏ ఉంటే నాకు అది అర్థమవుతుంది, భగవద్గీత అర్థమవుతుంది.
తీస్తే అర్థమైపోతుంది.
రైట్.
ఇక్కడ సాధన ఇది చూడడం ద్వారా లోపల ఉన్నటువంటి పుస్తకం ఓపెన్ అవుతుంది. ఎస్, ఇవి రెండు మ్యాచ్ అవుతాయి. అలా సాధనలోకి వెళితే దేన్నైనా మిస్టేక్స్, చీకటి కోణాలని అంటే మీకు ఈ చూడండి రీసెర్చ్ సిబి సిబిఐ ఇలాంటి, అలాగే అన్వేషణ పర్వతారోహణ ఇలాంటి వాళ్ళకి ఈ గ్రూపులు మీకు ఎక్కువ ఉంటాయి,
C B I investigation. సో మిస్టిక్ మీద చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. మీకు ఈ ఈ పజిల్ సాల్వర్స్ కానీ లేకపోతే ఈ సినిమాలు కూడా ఎక్కువ ఇష్టపడతారేమో కదా?
ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను నేను. అంటే హారర్ మూవీస్ బాగా చూస్తూ ఉంటాను, రీసెర్చ్ సైంటిఫిక్ ఇవన్నీ ఎక్కువ చూడటం, అంటే దాని మీద ఇంట్రెస్ట్.
హారర్ హారర్ కానీ అదే అదే ఇన్వెస్టిగేషన్ ఫిల్మ్స్ యా
అంటే ఇప్పుడు చాలా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్న ఒక్కళ్ళకి ఒక్కొక్క దాని మీద ఇంట్రెస్ట్, ఇదే ప్రధానమైనటువంటి కారణం.
ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఒకటే రక్తం ఒకటే పదార్థం మనం తీసుకున్న రోగాలు వేరు వేరు వస్తుంటాయి.
అవును,
ఒకే తల్లి బీరకాయ కూర వండింది, కానీ ఆ ఇంట్లో మరి ఒకే రకమైన రోగం రావాలి. కానీ ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడ Blood ఇక్కడ ప్రధానమైనటువంటిది.
వేరే వేరే వస్తాయి because of blood.
మనకు అంటూ ఉంటారు ఏ తండ్రి రక్తం, ఏ వంశం రక్తం, డిఎన్ఏ, ఎవరి డిఎన్ఏ అంటే ఆ మూలాలు, ఆ తాతల యొక్క మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆ సీజర్స్ అనే నక్షత్రం నుంచి మనం మన వాళ్ళు పూర్వీకులు తీసుకున్నారు ఆ జన్మని. ఇది మనం క్యారీ ఫార్వర్డ్ తీసుకెళ్తూ సాధన చేస్తూ ఉన్నాం. ఇది ఆ రక్తానికి ఉన్నటువంటి క్వాలిటీ, అంటే మనకి ఇంపార్టెంట్ రక్తమే,
అవును, యా
కాస్మిక్ ఎనర్జీ. అంటే ఆ బయట ఆయన కాస్మిక్ ఎనర్జీ లేకపోయినా బ్రతకడం కష్టం, మన ఒంట్లో రక్తం లేకపోయినా బ్రతకడం కష్టం, మనం ఎన్ని తీసుకున్నా.
కష్టం. రైట్. మరి ఈ బి పాజిటివ్ వాళ్ళకి జనరల్ గా వచ్చేటటువంటి సమస్యలు ఏంటి సార్?
జనరల్గా బి పాజిటివ్ అనే వాళ్ళకి ఇక్కడ ఇది మిస్టిక్స్ అన్నాం కాబట్టి నిగూఢ రహస్యం వంకాయ, అద్భుతమైనటువంటి జ్ఞానం అన్నా. పరమేశ్వరుడి తత్వం వంకాయలో ఉంది అంటారు. మీరు వంకాయని కట్ చేస్తే మనకు ఒక్కొక్కసారి ఓంకారం కనిపిస్తూ ఉంటుంది.
అవునా?
మీరు ఎప్పుడు చూడలేదా?
నేను దాన్ని అవాయిడ్ చేస్తాను సార్, నాకు పడదు కదా.
ఓ
దాన్ని కట్ చేసి ఇలా గోక్కుంటే నాకు దద్దుర్లు వచ్చేస్తాయి, భయం నాకు.
ఓకే, అంటే దానివల్ల కాదు, సంథింగ్ వేరే ప్రాబ్లం ఏదో అయి ఉంటుంది.
యా యా ఓంకారం వస్తుందా?
మీరు వంకాయని కట్ చేసినప్పుడు లోపల ఓంకారం చాలా రకాల సింబల్స్ వస్తూ ఉంటాయి.
రైట్.
అంటే అది నిజమని కాదు, కానీ అది మూలాలను పట్టుకుంటుంది, మిస్టేక్స్ ఛేదిస్తుంది. మన శరీరంలో కణజాలం తోటే జీవితం అంతా స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఏం చెప్తానంటే వంకాయతో మన మూలాలలో ఉన్న రోగాలను తీసేయచ్చు, డిఎన్ఏలో ఉన్న ప్రాబ్లమ్స్ని క్యూర్ చేసేయచ్చు. వెజిటబుల్స్తో జెనెటికల్ డిజార్డర్స్ ఆల్, ఇది కాదు అనేది ఏది ఉండదు. ఆ మార్పులు మనం తీసుకురావచ్చు. అంటే ఇది ఎప్పుడు చేయాలి అంటే వంశపారంపర్యంగా అయినా కొన్ని రకాల డిసీజెస్ వస్తూ ఉంటాయి తాత ముత్తాతలు.
అప్పుడు వంకాయని
అప్పుడు కొన్ని రకాల వెజిటేబుల్స్ని ప్రధానంగా తీసుకుంటే అవి మూలాల్లోంచి డిసింటిగ్రేట్ అయ్యి వెళ్ళిపోతాయి, ఉండవు. అంటే చెడు, అది అది మంచి కాదు, అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
రైట్.
మనం డిఎన్ఏని కూరగాయలతో మార్చుకోవచ్చు, no doubt. D N A genetical disorders ఏమున్నా సరే మనం వెజిటేబుల్స్ రెగ్యులర్గా వాడటం, అంటే ఒక ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్ అవ్వడానికి ముందు ముందు ఫస్ట్ ప్యూరిఫై చేసేసుకుంటే వంకాయతో వంకాయతో ప్యూరిఫై అయిపోతుంది, మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ విసర్జించబడతాయి.
రైట్.
అంటే మీకు పడట్లేదు అంటే మీ బాడీలో ఎసిడిక్ నేచర్ అధికంగా ఉండి ఉండాలి. దీనికి సంబంధించి యూరినరీ సిస్టమ్ మీ మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం, సమ్ హెడ్ రిలేటెడ్ ఇష్యూ ఉంది, వర్టిగో, దానికి ఇది ప్రధానమైన, అంటే చెడిపోయినటువంటి జలం, చెడిపోయినటువంటి వాటర్ వర్టిగోకు ప్రధానమైనటువంటి కారణం.
అవును, వాటి రైట్.
అంటే నిండుకుండ తొనకదు, ఖాళీకుండా తొనకదు, ఎలుతుకోనకుండా తొనుకుతుంది కదా,
తొణుకుతూ తొణికితే ఈ సమస్య వస్తుంది.
ఈ సమస్య వస్తుంది. అక్కడ ఎయిర్ ప్రధాన పాత్ర, అక్కడ మనం మేషంలో తీసుకున్నప్పుడు ఇక్కడ వాటర్ ప్రధాన పాత్ర, వాటర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్.
వంకాయని ప్రధానంగా వాడడం ద్వారా ఈ సమస్యని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా రెస్పిరేటరీ ఇష్యూస్, ఆవేశం ఎక్కువగా ఉంటుంది, దేన్నైనా సాధించేయాలని దుందుర్గా ఉరికేస్తుంటారు అనమాట.
రెస్పిరేటరీ ఇష్యూస్ ఎనర్జెటిక్గా ఉంటారు.
మరి గుర్రంలా పరిగెట్టేస్తూ ఉంటాడు.
రైట్.
అందు మనకి వృషభానికి అధిపతి శుక్రుడు, ఎద్దు మనం మూలంగా తీసుకునేది.
శుక్రుడు, శుక్రుడు ఎద్దు, అవును, సింబల్.
అలాగే ఆవేశానికి రెస్పిరేటరీ ఊపిరితిత్తులకు సంబంధించి తుల వస్తుంది, సెవెంత్ హౌస్ వస్తుంది. పార్ట్నర్షిప్లో అంటే మనం చేసే పొరపాట్ల వల్ల పార్ట్నర్స్ అంటే మిత్రుల వాళ్ళ మధ్యలో కానీ, భాగస్వాముల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం. ఆ ఆవేశ కావేశాలు కంట్రోల్లో ఉంచడానికి వంకాయ ములక్కాడ కాంబినేషన్ వీళ్ళకి బాగా ఉపయోగపడేది.
రైట్ రైట్. మామూలు కర్రీలాగా కూడా తీసుకోవచ్చు, చాలా మంచి కాంబినేషన్ అని చెప్తుంటారు.
ఎక్స్ట్రాడినరీ అమ్మా.
రైట్
కూరగాయలు ఇవి పడవు పడవు అని ఉండవు, అన్నీ పడతాయి, వాడుకునే విధానంగా తీసుకుంటే.
right రైట్.
బి పాజిటివ్ వాళ్ళు మరింత పాజిటివ్గా ఎదురుకు వెళ్ళటానికి వంకాయ ములక్కాడ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
బ్యూటిఫుల్. సో డెఫినెట్ గా వెజిటబుల్ థెరపీలో అయితే ఇది. అలాగే గ్రహాలు చూసుకుంటే ఆ రాహుకేతువులు అని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ ఆరాధన చేసుకోవాలి అని చెప్తున్నారు.
రాహుకేతువులు రాహుకేతువులు
ఎట్లా, ఏ ఏ మంత్రాలు?
అమ్మవారు గణపతి, అధిదేవత ప్రతిథి దేవత.
అమ్మవారు గణపతి. Yeah yeah
Rahu మంత్రం వచ్చి అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
రైట్.
ఇవి మంత్రాలు. అంటే ఇంకొంచెం నిగూఢంగా మంత్రాలు ఉన్నాయి, అవి అద్భుతంగా పనిచేస్తాయి. ఈ మంత్రాలను పట్టుకుని గణపతిని అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆ మిస్టేక్స్ని ఛేదించే శక్తిని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఆరాధన.
కేతు అద్భుతం అమ్మ, అంటే మోక్షకారకుడు.
ఆ కేతు అమ్మ బాబాయ్
ఆయన ఉన్న స్థానాలను బట్టి వాటి మీద మనకు వ్యామోహం లేకుండా చేసేస్తాడు, తీసేస్తాడు.
తీసి పడేస్తా
ఈయన రాహు ఎక్కడుంటే అక్కడ దాని మీద వృద్ధి పెంచేస్తూ ఉంటాడు.
పెంచేస్తా
సెవెంత్లో ఉంటే పెళ్ళం కావాలి, అదే సెవెంత్లో కేతు ఉంటే వద్దు, పెళ్ళొద్దు.
వద్దు అమ్మ బాబాయ్. రైట్.
ధనంలో ఉంటే విపరీతమైనటువంటి ధనం ఖర్చు చేసేస్తుంటాడు కేతు. అదే ధనంలో ఉంటే విపరీతమైనటువంటి ధన వ్యామోహం, ధన సంపాదన ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
కావాలి కావాలి కావాలి. రైట్.
ఈయన ఇస్తూ ఉంటాడు. ఇలా ఇది రాహుముద్ర. మీరు ఏ ఏ దేవీ దేవతను చూసినా ఇలా ఉంటారు కదా, ఇది ఇస్తూ ఉంటుంది. ఇది రాహు అంట, ఇస్తూ ఉంటుంది. ఈ కేతు చూస్తూ ఉంటాడు, నువ్వు ఈ మాయలో పడ్డావా మోక్షాన్ని పొందవు, అందుకని దీన్ని విడిచిపెట్టే మోక్షాన్ని పొందుతావు.
రైట్ రైట్ రైట్.
రాహుకేతువులు ఇద్దరు ఇలా చూపిస్తూ ఉంటారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా బి పాజిటివ్ వాళ్ళు ఏం చేయొచ్చు అనేది కూడా B group positive negative
B గ్రూప్ అది positive negative, అది negative అనేది మనలో ఉంటుంది, దాన్ని మనం పాజిటివ్గా మార్చుకోవాలి.
right
మనం బిగా అంటే న్యూట్రలైజ్ అయి ఉందాం. అలా బి పాజిటివ్గా హై పాజిటివ్గా వెళ్ళిపోద్దు, మైనస్కి వెళ్ళిపోద్దు.
బిగానే చెప్తున్నారు.
మిడిల్లో B గ్రూప్, బి అది పాజిటివ్ నెగిటివ్ అనేది బ్లడ్లో అవి కూడా నేను తెలుసుకుని చెప్తాను.
షూర్ షూర్ ఏమైనా డిఫరెన్షియేట్ చేయాలి చేయాల్సింది ఉంటే మనం నెక్స్ట్ ఇంకొక సిరీస్ చేద్దాం.
అందుకని సాధన ఉండికోవాలి. రీసెర్చ్ చేస్తూనే ఉన్నాం, అక్కడ మొదలుపెట్టాం గ్రహాంతర వాసులు.
యా యా
ఎందుకు గ్రహాంతర వాసులు అయ్యాం అనేది సైన్స్ కూడా ప్రూవ్ చేస్తుంది కాబట్టి గర్వంగా మాట్లాడుతున్నాం.
రైట్, ఆన్సర్ దొరుకుతుంది
ఇంకా నేను వేదం నేర్చుకుంటూ ఉన్నాను కాబట్టి ఇంకా ఎక్కువగా దాని గురించి మనం చెప్పడానికి అవకాశం.
తప్పకుండా. సూపర్.
దయచేసి అందుకనే వేదం మీద దృష్టి పెట్టండి, వేదాన్ని నేర్చుకోండి. ప్రమాణం, ఈ మాట చెప్పితే ఇది ప్రమాణం అంతే. విక్రమాదిత్యుడు చెప్పారు, నేను కాదు, చక్రవర్తి. కలియుగంలో చక్రవర్తి ఆయన ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు బతికారు? రెండు వేల సంవత్సరాలు బతికాడంటమ్మా
బాబా కలియుగంలోనా?
కలియుగంలో. కాళీమాత అనుగ్రహంతో ఉజ్జయిని సామ్రాజ్య చక్రవర్తి అంటే ఈ మనిషిగా ఇంద్రలోకం వెళ్ళి ఇంద్ర సింహాసనాన్ని పట్టుకొచ్చాడు. ఆయన ఇంద్రుడు సింహాసనం ఇస్తాడు. మనకు ఆ పదహారు తాలికలు ఉంటాయి, ముప్పై రెండు తాలికలు, పదహారు పదహారు ఒక సింహాసనం, దాని మీద కూర్చుంటే అవి మాట్లాడుతుంటాయో మనకి కథలు చెప్తూ ఉంటాయి.
ఓ
ఇవన్నీ కూడా మనం ఇంకా నేను రీసెర్చ్ చేయాల్సిన చాలా ఉందన్నమాట. అంటే అంటే సూర్యోపాసన మొదలు పెట్టడం వల్ల విక్రమాదిత్య అనే నామకరణం నాకు వచ్చిందా, లేకపోతే నామకరణం రావడం వల్ల సూర్యోపాసన మీద మక్కువ పెరిగిందా?
రైట్, సూర్యోపాసన చేయటానికే విక్రమాదిత్యుడిగా మారారా?
మారేనా?
<laughs> రైట్,
అంతులేని సమయ ప్రశ్నలు సమాధానాలు వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాం.
ప్రశ్నలు. <laughs> బ్యూటిఫుల్ సార్, ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. ఇక నెక్స్ట్ వీడియోలో ఏ గ్రూప్ గురించి మాట్లాడుకుందాం. Thank you so very much. నమస్తే.
సూర్యోపాసన.